మినిమం జ్వరం వస్తే కూడా ఇప్పుడు మనవాళ్ళు ఇంకో టెక్నిక్ ఉంది కదా, ప్లేట్లెట్స్ పడిపోయినాయి అంటే పాతిక వేలు ముప్పై వేలకి చేసి తప్ప మనం జ్వరం తగ్గే పొజిషన్ ఉండట్లా. జ్వరం తగ్గటం కాదు, జ్వరం తగ్గిన తర్వాత పడిపోతున్నాయి అవి. ఆశ్చర్యం ఏంటంటే జ్వరం తగ్గిన తర్వాత పడిపోతున్నాయి. జ్వరం తగ్గిన తర్వాత మనం రెండు రోజులు మూడు రోజులు నీరసంగా ఉండి అక్కడికి వెళ్తాం. ఎళ్ళగా ఆయన ఏం చేస్తారంటే చెక్ చేసి మీకు ప్లేట్లెట్స్ పడినాయండి అంటారు. నీకు పడుకోబెడతారు. పడుకోబెడితే చేరిన దగ్గర నుంచి ఇంకా ఈ పడిపోవడం మొదలవుతుంది. పడిపోయి పడిపోయి ఎక్కడికి వస్తుందంటే ఇక ఎక్కిస్తే తప్ప కుదరదు అని అంతగా లీస్ట్గా పడిపోయి రెండుసార్లు మూడు సార్లు ఎక్కించిన తర్వాత అప్పుడు కానీ అమ్మయ్య ముప్పై వేలు వదిలి నార్మల్ అవుతుంది. ఏం జరుగుతుంది ఇక్కడ అని గమనిస్తే ఎవరైతే హై పవర్ యాంటీబయాటిక్స్ వాడతారో వాళ్ళకి ప్లేట్లెట్స్ పడిపోతాయి అనేది చాలా సాధారణమైన వ్యవహారం. వాటిని మనం మందులు మానేసి శుభ్రంగా ఆహారంలో జాగ్రత్తలు తీసుకుంటూ వస్తే రెండు నుంచి మూడు రోజుల్లో తిరిగి రికవర్ అవుతాయి అనేది అసలు రహస్యం. జ్వరం ఎప్పుడు మొదలైందో అప్పటి నుంచి ప్లేట్లెట్స్ ప్రతి ప్రతి మనిషికి పడిపోతూనే ఉన్నాయి. కానీ మనం దాన్ని బిజినెస్ చేయొచ్చు అని గమనించిన తర్వాత ఏమైందంటే ప్లేట్లెట్స్ పడిపోవడమే పెద్ద బిజినెస్ అయిపోయి ఇప్పుడు ముప్పై నలభై వేల కుదిరితే ఈ ఊర్లో, కుదరకపోతే టౌన్.